Welcome to star9 news. కొలనుపాక గ్రామంలో లోవర్ బ్రిడ్జ్ పై నుంచి వెళ్లే వరద ప్రవాహాన్ని మంగళవారం కలెక్టర్ హనుమంతరావు పరిశీలించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాకలో లోవర్ బ్రిడ్జ్ నుంచి వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఇటీవలే కాలంలో తరచుగా ఎడతెరిపి లేని వర్షాలతో నిత్యం వరద రావడంతో పూర్తిగా రోడ్డు కొట్టుకుపోయింది. ఇక రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వరద ప్రవాహం బ్రిడ్జ్ దెబ్బతినడం, వాహనదారులు ప్రయాణించేటప్పుడు ప్రమాదాలు తరచూ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కొత్త బ్రిడ్జ్ పూర్తి అయ్యేలోపు పక్క నుంచి కంకర మొరం పోసి లెవెల్ చేసి పయనించే విధంగా వెంటనే మరమ్మతులు చేయాలని సదరు కాంట్రాక్టర్ను కలెక్టర్ ఆదేశించారు.
హరికృష్ణ గారు నమస్తే, బాగున్నావా? నువ్వు ఇమీడియట్గా ఏం చేయాలంటే రేపు కానీ ఎల్లుండి కానీ ఇక్కడ మనకి బ్రిడ్జ్ శాంక్షన్ అయింది కదా, సర్వీస్ రోడ్ అయ్యేంత వరకు ఇబ్బంది అవుతుంది. ఆ లోపల గుంతలు బాగా పడ్డాయి, ఎవడన్నా పడిపోతే ప్రమాదం ఉంది. ఇమీడియట్గా దాంట్లో కంకర నింపి కొద్దిగా మాలేస్తే గుంతలు భారీ గుంతలు పడ్డాయి. కొలనుపాక వచ్చి చూసి హుటాహుటిన ఓవర్ నైట్ చేయాలి. రైట్, ఎక్కడ?